రండి, కామ్, నువ్వు కూడా రా.
ముగ్గురు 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 సార్ ఫస్ట్ మీట్లో ఉంటాను.
ఈ బటన్ కాదు కాదు, ఏ బటన్ ముందు?
ఇది సార్, కరెక్ట్
కరెంట్ ఇద్దరు.
So you're getting concrete imports and uh,
technology ఉపయోగించారు.
next equipment.
Concrete pouring
Yeah, that's equipment.
అంతా టెక్నాలజీస్ మారిపోయినాయి. ఇప్పుడు మీరు బ్రిక్ పట్టుకునే పని లేదు.
Sir అది కూడా ప్రెస్ చేయాలి, అంతగా ఆగిందండి. అది కూడా రేపు సార్.
కానీ
సార్ అయింది
చేసా. ఓకే,
అవును సార్,
అదేనా?
అదే సార్, అది ఏ సపరేషన్ యూనిట్స్ అన్ని కాంపోనెంట్. ఇంకో మ్యాథ్స్ వస్తుంది. ఇవన్నీ మన కేమిన్ అన్న ఎంత షిప్ అండి? How many ship part of ships?
Thirty thousand D W T one large single carrier తోటి యుఎస్ నుంచి డైరెక్ట్గా వచ్చేసి.
One large ship, full ship.
Containers, equipment ఇవన్నీ వచ్చాయి sir.
ఎన్ని
It's called air washing unit, sir. ఇందులోకి ఎయిర్ ఫస్ట్ వెళ్ళి క్లీన్ అవుతుంది సార్. దాని తర్వాత we'll take it into cryogenic.
Yeah, రండి, రమ్మ.
sir please.
నమస్కారం మహేశ్వరుడు. నమస్కారం, నమస్కారం, రండి. నమస్కారం. దా, ఇక్కడ నిలబడుకుంటే బెటర్ కదా, రండి.
గాలిలో ఉన్న నైట్రోజన్ని అబ్జార్బ్ చేసుకొని తద్వారా వాటర్తో దాన్ని కొలైడ్ చేసి ఏ విధంగా అయితే ఎటువంటి కార్బన్ డైఆక్సైడ్ ఎమిషన్స్ లేకుండా ఈ ఎనర్జీని ఏ విధంగా కన్వర్ట్ చేస్తున్నారు, ఆ నైట్రోజన్ గ్యాదరింగ్ మిషన్స్ని, అదేవిధంగా మెకనైజ్డ్ టెక్నాలజీ కలిగినటువంటి మిషన్స్ని గౌరవ ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా ఎరెక్షన్ సెరమనీకి పైలన్ ఇనాగ్రేషన్ చేస్తున్నారు. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
Everyone put your hands together, dear ladies and gentlemen. India's first major equipment erection ceremony, world's largest green hydrogen, green ammonia complex, an initiative by A M Green. Heartiest congratulations to entire the team of A M Green. Once again, round of applause, everybody.
ఏ విధంగా అయితే భారతదేశంలో అగ్రగామిగా రెన్యూవబుల్ ఎనర్జీ ప్రొడక్షన్లో గ్రీన్ కో అగ్రస్థానంలో నిలిచిందో, ఆ రెన్యూవబుల్ ఎనర్జీని ఇంకా పునరుత్పాదించి clean and green ammonia and green hydrogen యొక్క ప్రొడక్షన్కి శ్రీకారం చుడుతూ ఈరోజు పైలన్ ఇనాగ్రేషన్ చేశారు. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
Major equipment erection సెరమనీని కంప్లీట్ చేసుకొని సభా కార్యక్రమం వద్దకు విచేయబోతూ ఉన్నారు.